హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను ఆలు మటర్ కుర్మా చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. Two spoons two two spoons oil వేసుకుని కొంచెం అంతా జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకో ఒకసారి తాలింపు వేగనిచ్చుకోవాలండి. తర్వాత ఆనియన్స్ సన్నగా స్లైసెస్లో కట్ చేసి వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా స్లైసెస్గా వేయటం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, నాలుగైదు కారానికి తగ్గట్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట ఆనియన్స్. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అవుతున్నాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఫ్రై బాగా మెత్తగా మగ్గించుకోవాలండి ఆనియన్ ముక్కలు. గ్రేవీ కన్సిస్టెన్సీకి మనం ఈ ఇలా చేయండి, చాలా బాగుంటుందన్నమాట ఆనియన్స్ ఇలా కట్ చేసి వేయడం వల్ల. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఆలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మోస్ట్ ఫేవరెట్ డిష్ అనమాట. రోజు పెట్టినా తింటాను, అంత ఫేవరెట్ అనమాట. కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు పసుపు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో పచ్చి బఠానీ వేసుకుందాము. అలాగే బంగాళదుంపలు కూడా వేసి ఒక ట్వంటీ పర్సెంటేజ్ వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. ఈ పచ్చి బఠానీ మనకి ఒక ఇప్పుడు సీజన్ ఎండింగ్ టైం కదండి, మనకి ఎక్స్ట్రా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు స్టోరేజ్ ఎలా చేసుకోవాలి అనేది పాడవకుండా నేను వీడియో చేస్తున్నాను. ఒక ఈ వీక్లోనే వచ్చేస్తుంది. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని విజిట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట స్టోరేజ్ చేసుకోవడం. చాలా మనకి ఇవి దొరకవు అనే ఫీలింగ్ ఉండదన్నమాట. మనకి త్రీ ఫోర్ మంత్స్ వరకు స్టోరేజ్ ఉంటుంది. ఆ విధంగా నేను చూపిస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఆలు మగ్గిపోయాయి కదండి, ట్వంటీ పర్సెంట్ వరకు కొంచెం అంత పావు టీ స్పూన్ కారం వేసాను. అలాగే కసూరి మేతి వేసాను. కసూరి మేతి కొంచెం క్రష్ చేసి వేయండి, నేను ఆకుల్లా వేసాను, మీరు అలా వేయద్దు. అది క్రష్ అవటం లేదండి, మెత్తగా అయిపోయిందనమాట. అయినా లాస్ట్కి వచ్చేసింది, అయిపోవచ్చిందనమాట.
బాగా మగ్గిపోయిన తర్వాత కారం కూడా పచ్చివాసన పోయాక అప్పుడు మనం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. చూసారా, కొంతమంది ఆలు కొంచెం బాయిల్ చేసి తొక్క తీసి కోసి కూడా వండుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు ఇలా కూడా చేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం ఒక ఫోర్ ఫైవ్ ఆలు ముక్కల్ని ఇలా స్మాష్ చేసుకుందాం. గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి ఇలా స్మాష్ చేయడం వల్ల మనకి థిక్గా వచ్చి చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉందో. ఇందులో ఎటువంటి మసాలాలు కానీ ఏమీ వేయలేదండి, ఓన్లీ జస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం వేసాము. కసూరి మేతి మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఆలు కూరకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఆలు మటర్ కుర్మా రెడీ అయిపోయింది. రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమేమి రెసిపీస్ కావాలో కూడా కింద కామెంట్ చేసేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.